వీడియో క్లిప్ వీడియో క్లిప్పింగ్స్ ఇవి కూడా తక్కువనే, ఎందుకంటే అకేషన్స్ అయితేనేమో
ఇది ఎక్కడిది? ఇంట్లోకి వెళ్ళి.
కోవిడ్ టైంలో సర్వీస్ చేసేది ట్రస్ట్ నుంచి.
ఫస్ట్ నాన్న చనిపోయినాకనే పెట్టినాము అది ఫస్ట్.
తల్లిదండ్రులు బ్రతికుండగానే ఎంతోమంది కొడుకులు, కన్నబిడ్డలు అనాథాశ్రమాలలో చేర్పించినటువంటి పరిస్థితులని మనం నిత్యం కూడా చూస్తూ ఉన్నాం. నడి రోడ్డు మీద తల్లిదండ్రులని వదిలేసినటువంటి కొడుకులని మనం చూసినాము. కానీ ఇవాళ తమ్ముడు సాగర్, కందుల సాగర్ వారి తండ్రి మరణించిన భౌతికంగా నాన్న దూరమైన సజీవంగా వారిని కళ్ళ ముందు నిలిపేటట్టుగా వారి జ్ఞాపకాలతోటి ఎప్పుడు కూడా జీవిస్తూ తండ్రి మరణించిన తండ్రి పేరు మీద కందుల రాజన్న చారిటబుల్ ట్రస్టుని ఏర్పాటు చేసి సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలని ప్రతినిత్యం చేస్తూ తండ్రి జ్ఞాపకాలను మరొకసారి పాట ద్వారా వారి యొక్క జ్ఞాపకాలని సజీవంగా నిలిపేందుకు మన ముందుకు రావడం నిజంగా కూడా చాలా సంతోషకరం, అభినందనీయం. నేను తమ్ముడు సాగర్ని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మనం నిత్యం చూసేటువంటి ఎన్నో సందర్భాలు, ఎన్నో పరిస్థితులు మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటే ఎంతో బాధ కలిగిస్తూ ఉంటుంది. కానీ ఇవాళ తండ్రి లేకపోయినా ఈ రకంగా సమాజానికి స్ఫూర్తినిచ్చేటువంటి విధంగా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం, నాన్న పేరు మీద ఒక పాటని రిలీజ్ చేయడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం. ప్రతిరోజు ఎన్నో కార్యక్రమాలలో పాల్గొంటాము, కానీ ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నా అవేవి ఇయ్యనటువంటి సంతృప్తి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా నిజంగా కూడా నాకు చాలా సంతృప్తినిస్తూ ఉన్నది. యావత్ సమాజం తమ్ముడు సాగర్ లాంటి మిత్రులను ఎంతోమందిని ఇవాళ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తల్లిదండ్రులు లేకపోతే మనకు జీవితం లేదనేది ప్రతి ఒక్క మనిషి కూడా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కూడా సాగర్కి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారిని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. భవిష్యత్తులో తల్లిదండ్రులపై మనం జీవితాంతం కూడా జీవితాంతం మనం రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నా చేతుల మీదుగా ఈ పాటని రిలీజ్ చేయడం అనేది నిజంగా కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తాను. కన్న తండ్రి పేరు మీద కందుల రాజన్న పటేల్ చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేయడమే కాకుండా మరి ఈ ప్రాంతంలో ఉన్న ఊరు వారి సొంత గ్రామం మద్దిరాల కాబట్టి అంతర్గాం మండల్ సొంత ఊరికి ఈ ప్రాంతానికి సేవ చేయాలని ఎక్కడో వృత్తిరీత్యా స్థిరపడ్డా కూడా ఊరిని, కన్న ఊరిని, ఈ ప్రాంతాన్ని మర్చిపోకుండా ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో సేవా కార్యక్రమాలు చేయడం నిజంగా అభినందనీయంగా నేను భావిస్తూ తప్పకుండా భవిష్యత్తు లోపల వారి సహకారం మేము తీసుకుంటాము. ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు వారి ద్వారా పేద ప్రజలకి అందజే అందజేసేలాగా చూస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి సాగర్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కంగ్రాచులేషన్స్.